ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. భౌమాసురుని వధించిన తరువాత 16,000 మంది రాజకుమార్తెలను శ్రీకృష్ణుడు వివాహం చేసుకున్నాడు అన్న సంగతి నారద మహాముని విన్నాడు. అంతమంది భార్యలతో శ్రీకృష్ణుడు తన గృహస్థ ధర్మాలు ఎలా పాటిస్తున్నాడో అని కుతూహలం కలిగింది ఆయనకు. ద్వారకా నగరం ప్రవేశించాడు. ద్వారకా నగర వైభవం చూసి ఆశ్చర్యపోయాడు. రుక్మిణీదేవి అంతఃపురం దర్శించాడు. అక్కడ సుందరమైన అలంకారాలతో ఒకే వయస్సు కలిగిన సుందరమైన దాసీలతో ఒప్పుతూ సర్వశుభాలంకారాలతో వెలసిల్లుతున్నటువంటి రుక్మిణీదేవి శ్రీకృష్ణునికి స్వర్ణపిడిగల చామరాన్ని నెమ్మదిగా వీస్తూ ఉంటే కృష్ణుడు ఆనందంగా అనుభవిస్తున్నాడు. నారదుని చూడగానే శయ్యపై నుంచి లేచి కృష్ణ భగవానుడు నారదునికి నమస్కరించి తగు మర్యాదలు చేస్తాడు. చేతులు జోడించి తమకు చేయగల సేవ సెలవియ్యమంటాడు. నారదుడు భక్తిగా నమస్కరించి శాశ్వతంగా నీ యందు భక్తిని నాలో నిలిచే వరం ప్రసాదించమని కోరుకుంటాడు. నారదుడు రెండవ గృహంలోకి వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ ఉద్ధవుడితోటి పాచికలాడుతూ ఉంటాడు. మూడవ గృహానికి వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడు తన పిల్లలను ఆడించడం చూశాడు. ఏమిటి వింత నాటకం అనుకుంటూ నాలుగో గృహంలో అడుగుపెట్టాడు. అక్కడ కృష్ణుడు స్నానానికి వెళ్తున్నట్లు చూస్తాడు. అక్కడి నుంచి మరో గృహానికి వెళ్ళగా కృష్ణ భగవానుడు పిల్లలకు అన్నం తినిపిస్తూ ఉంటాడు. మరో గృహంలో పంచయజ్ఞం చేస్తుంటాడు. మరో గృహంలో బ్రాహ్మణులకు భోజనం పెట్టి మిగిలినది తాను స్వీకరిస్తున్నాడు. మరో చోట గాయత్రీ జపం ఆచరిస్తున్నాడు. మరో చోట కత్తి డాలుతోనూ, మరో చోట అశ్వారూఢుగాను గజారోహుడుగాను, ఇంకా గోదానాలు చేస్తూ ధ్యానంలో ఉంటూ గురుపూజ మరోచోట, మరోచోట విరహం వలకపోస్తూ, మరోచోట పుత్రుల పుత్రికల వివాహాలు జరిపిస్తూ, పుత్రికలను అత్తవారింటికి పంపుతూ, ఇలా శ్రీకృష్ణుని మనుష్య అవతార యోగమాయ తెలుసుకుని నారద మహర్షి ఆశ్చర్యపోతాడు.
భక్తితో పులకించిపోతాడు. తానెక్కడికి వెళ్ళినా శ్రీకృష్ణ భగవానుడిచే సేవలు అందుకుంటూ ప్రసన్నుడవుతాడు నారద మహర్షి. ఇలా 16,108 భార్యలతో తనకు తానుగా విస్తరించుకుని గృహస్థ ధర్మాలు ఆచరిస్తున్నటువంటి శ్రీకృష్ణ భగవానుని దివ్యలీలగాంచి నారదుడు దివ్యానుభవం పొందుతాడు. ధర్మమును నా ప్రవర్తన ద్వారా భువిలో ప్రచారం చేయడానికి నేను అవతరించాను. సమస్త క్షేత్రములలోనూ వెలయు క్షేత్రజ్ఞుడు నేనే అని తెలుసుకో. ప్రపంచంలో మానవుడు ఎలా ప్రవర్తించాలో తెలియజేయడానికై నేను నా అంతర్శక్తిని ప్రదర్శన గావించాను. నీవు ఏమాత్రమూ విభ్రాంతి చెందకు అంటాడు శ్రీకృష్ణుడు. నారదుని ఆశ్చర్యానికి అంతం లేదు. గృహస్థులపై కరుణ చూపించు భగవానుడు సామాన్య గృహస్థ జీవనం ఏ విధంగా గడపాలి అన్న విషయం తన యోగలీలా వైభవంతో మనందరికీ తెలియజేశాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథాసారాంశం శ్రీకృష్ణ యోగమాయ ద్వారా. ఇక ముందు కథలోకి వెళ్దాం. శ్రీకృష్ణ, నీ పేరు వినిన నొడవినన్ పాపంబులు దూలిపోవు పదాక్ష జగద్దీపక నీ దర్శనముననే పారవే భక్తజనుల కిహ పరసుఖముల్. Sri Madbhagavatam దశమస్కంధం 70వ అధ్యాయం. శ్రీకృష్ణుడి వద్దకు జరాసంధుడిచే పీడించబడిన రాజుల దూతలు వచ్చుట. పరీక్షిత్ మహారాజుతో శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. నియమానుసారం శ్రీకృష్ణుడు బ్రహ్మముహూర్తంలో లేచి నీటితో ఆచమనం చేసి ప్రసన్నమైన మనసుతో మాయ నుంచి వేరై ఆత్మధ్యానం చేస్తూ ఉన్నాడు. తరువాత నిర్మల జలంతో స్నానం చేసి వస్త్రాలు ధరించి సంధ్యావందనం మొదలైన కార్యక్రమాలు నిర్వహించాడు. ఈలోగా దారుకుడు సుగ్రీవుడు మొదలైన పేరుగల గుర్రాలని దివ్యరథానికి కట్టి శ్రీకృష్ణుని వద్దకు వచ్చాడు. అప్పుడు ఆయన సారథి చెయ్యి పట్టుకుని సూర్యభగవానుడు ఉదయాద్రిపైన ఎక్కినట్లుగా రథం ఎక్కాడు. ఆయనతో సాత్యకి మరియు ఉద్ధవుడు కూడా ఎక్కారు. శ్రీకృష్ణుడు యాదవులను తనతో తీసుకుని సుధర్మా సభకు వెళ్ళాడు. ఓ పరీక్షిత్తు, ఆ సభలో ఉన్న పురుషులకి ఆకలి, దప్పిక, చలి, వేడి, శోకము మరియు మోహము మొదలైన బాధలు కలుగవు. ఆ సభలో కృష్ణుడు కూర్చుని తారల మధ్యలో చంద్రుడిలా అందరు యాదవుల మధ్యలో కూర్చుని భాసిల్లుతూ ఉంటాడు. ఆ సభలో భట్రాజులు వివిధ రకాలైన నవ్వు తెప్పించే మాటలు పలుకుతున్నారు. నర్తకీమణులు, గాయకులు పాటలు పాడుతుండగా ఆ పాటలకి లయకి అనుగుణంగా నాట్యాలు చేస్తున్నారు.
ఓ రాజా, ఆ సమయంలో ఆ సభకి ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి చేరాడు. అప్పుడు ద్వారపాలకుడు ప్రభువు యొక్క ఆజ్ఞతో ఆ పురుషుని సభలో ప్రవేశపెట్టాడు. అతడు శ్రీకృష్ణ ప్రభువుకు నమస్కరించి చేతులు జోడించి జరాసంధుడు చెరలో బంధించిన రాజుల సందేశాన్ని వినిపించసాగాడు. జరాసంధుడు తన దిగ్విజయ యాత్రలో ఏ రాజులు అతనికి కానుకలు ఇవ్వలేదో అటువంటి 20,000 మంది రాజులని బలవంతంగా పట్టుకుని గిరివ్రజమనే పురంలో చెరసాలలో ఉంచాడు. వారి తరపు నుంచి ఆ దూత శ్రీకృష్ణుని ఇలా ప్రార్థించాడు. హే కృష్ణ, హే శరణాగత వత్సల, భేదబుద్ధి గల మేము సంసారంలో భయభీతులమై మీ శరణు కోరుతున్నాము. మీరు సాధుజనులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి శ్రీ బలరాముడి సహితంగా అవతారం దాల్చారు. మీరు ఉండగానే జరాసంధుడు మొదలైన తుచ్చరాజులు మీ ఆజ్ఞను పాటించలేదు. మీ రక్షణలో ఉంటూ కూడా ప్రజలు, పాలకులు తమ కర్మల వల్ల కలిగిన దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. మహాప్రభు, దీనికి కారణం ఏమిటో మాకు తెలియదు. అందుకని ఈ జరాసంధుడనే కర్మబంధంలో చిక్కుకున్న మమ్మల్ని విడిపించండి. 10,000 ఏనుగుల బలం కల ఈ జరాసంధుడు సింహం గొర్రెలను ఆక్రమించి పట్టుకున్నట్లుగా మమ్మల్ని అందరినీ పట్టుకుని చెరసాలలో బంధించాడు. హే భగవంతుడా, ఈ జరాసంధుడు మీతో 18 సార్లు యుద్ధం చేసి 17 సార్లు ఓడిపోయి తప్పించుకుపోయాడు. ఆ తరువాత 18వసారి మాత్రం ఎలాగైతే గెలిచి విర్రవీగుతున్నాడు. ఓ అజితుడా, మేము మీ శరణులో ఉన్నాము, రక్షించండి. ఈ విధంగా దూత ప్రార్థించుతూ ఉండగా ఆ సభలో నారద మహర్షి ప్రత్యక్షమయ్యాడు. ఆయనని చూసి శ్రీకృష్ణుడు, మిగతా సభాసదులు, అనుచరులు లేచి నుంచున్నారు. శిరస్సు వంచి నమస్కారం చేశారు. ఆయనకి ఆసనమిచ్చి శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. ఓ మహర్షి, మూడు లోకాలు నిర్భయంగా కుశలంగా ఉన్నాయా? ఎక్కడా ఎటువంటి భయము లేదు కదా? అన్ని లోకాల్లోనూ మీరు విహరించడం మాకు చాలా లాభదాయకం. ఎందుకంటే మాకు ఇంట్లో కూర్చున్న మీ ద్వారా సర్వ విషయాలు తెలుస్తాయి. ఆయన మాటలు విని నారద మహర్షి అన్నాడు, హే ప్రభు, మనుష్యలోక రాజు యుధిష్ఠిరుడు రాజసూయ యజ్ఞం ద్వారా మీకు పూజ చేయాలి అనుకుంటున్నాడు. మీ సహాయం లేకుండా ఆయన చక్రవర్తి అవ్వలేడు. అందుకని మీకు సమ్మతించడం ఉచితం. కానీ ఇక్కడనే కూర్చుని సమ్మతించడం కాదు, అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే ఆ శ్రేష్టమైన యజ్ఞంలో మీ దర్శనం చేసుకునేందుకు అక్కడికి ఇంద్రుడు మరియు ఎంతోమంది యశస్సు గల పెద్ద రాజులు వస్తారు. మీరు అక్కడికి వెళ్ళడం పరమ మంగళమయం అవుతుంది. ఈ విధంగా నారదుడు చెప్పగా జరాసంధుడిని జయించే కోరికతో యాదవులు యుధిష్ఠిరుడి యజ్ఞానికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు.
ఆ తర్వాత శ్రీకృష్ణుడు మందహాసం చేస్తూ తన మనోహరమైన వాక్కుతో తన పరమభక్తుడైనటువంటి ఉద్ధవుడిని సలహా అడిగాడు. ఇది Sri Madbhagavatamలో దశమస్కంధంలో 70వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 71వ అధ్యాయం శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థానికి వెళ్ళడం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.